నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అనమాట. మనది ఇంకో షాప్ ఉంది, అది వచ్చేసరికి Vasavi complex ఉంటుంది, మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది. ఈరోజు ఐటమ్ వచ్చేసరికి మీకు కాటన్ ఫీల్డ్లో సమ్మర్కి ది అంటే సమ్మర్కి బెనిఫిట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా స్టిఫ్గా వస్తుంది క్వాలిటీ కూడా. మీకు ఈ విధంగానే వస్తుంది క్వాలిటీ మొత్తం కూడా. ఇలా చూడండి, లే సిల్క్ టైప్లో ఉంటుంది, బట్ సిల్క్ కాదు. మీకు ఇది వచ్చేసరికి బాగల్పూరి ఐటమ్ అనమాట, బాగల్పూరి స్టైల్లో వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఓవరాల్గా ఈ విధంగా అనేది వస్తుంది. చీరా జాకెట్ అండి, పక్కా six cut six thirty cutting అనేది వస్తుంది అనమాట. సో ఇదిగోండి చూడండి, విత్ బ్లౌజ్ అని రాసింది కదా. మనది ఏదైనా కూడా క్వాంటిటీ క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇస్తాము. ఆరు ముప్పై కటింగ్ పక్కా వస్తుంది. ఇంకొకటి చూసుకుంటే విత్ బ్లౌజ్తో కలిపి వస్తుంది అనమాట. ఇదంతా కూడా కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ ఇది. మీరు మినిమం ఒక ఫైవ్ అయినా తీసుకుంటేనే ఆ రేట్ అండి. పెద్దవాళ్ళకి కానివ్వండి, లేదంటే సమ్మర్కి కొద్దిగా ఈజీగా క్యారీ చేయాలి, వెయిట్లెస్గా, కాటన్కి కొద్దిగా బోర్ కొట్టి ఇప్పుడు కొత్తగా స్పెషల్గా ఏమైనా అట్రాక్టివ్గా కావాలంటే సో ఇలా వచ్చేసరికి బాగల్పూరి టైప్లో వస్తుంది. క్వాలిటీ వచ్చేసరికి మీకు పల్చగా ఉంటుంది అనమాట. కొద్దిగా మీకు వాష్ పడే కొంది ఫినిషింగ్ కాటన్ ఫినిషింగ్ స్టైలే వస్తుంది అనమాట. అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. కలర్ పోవడం కానీ షింక్ అవడం కానీ మన జో మన దగ్గర అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. సో ఇది వచ్చేసరికి మీకు కింద చిన్న బార్డర్ టైప్లో వస్తుంది అనమాట. ఇదే శారీ మీకు వీటిల్లోనే కడి బార్డర్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి నార్మల్ బార్డర్ కదా, మీకు కడి బార్డర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను అనమాట. సో ఇలా వచ్చిందండి శారీ మొత్తం కూడా. మీకు ఓవరాల్గా చూసుకుంటే వీటిల్లో టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అనేవి ఉంటాయి అనమాట. మనం వీ ఎక్కువ చూపియం వీడియోలో. మీకు వచ్చేసరికి కావాల్సిన వాళ్ళు వీటిలో కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. లేదు కాదు అనుకుంటే మీకు ఫొటోస్ అనేది చాలా కష్టం అండి, ఎందుకంటే మన దగ్గర బల్క్గా ఉంటుంది కాబట్టి అన్ని ఫొటోస్ అనేవి పెట్టలేమన్నమాట. వీడియో కాల్ ఆప్షన్ అనేది ఉంటుంది, వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి. మినిమం ఫైవ్ ఆర్డర్ పెడితేనే మీకు ఆ ప్రైస్ అనమాట. కేవలం రెండు వందల పది రూపాయలు హోల్సేల్ ప్రైజు. కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, చాలా చాలా డిజైన్స్ వస్తాయి. మీకు మోడల్స్ అనేవి మారిపోతాయి అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇది బాందిని స్టైలు చూసారా. మీకు అన్నీ కూడా క్లారిటీగా నేను ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు డిజైన్ అనేది వాటి అర్థమవుతుంది అన్న కాన్సెప్ట్ అనమాట, అంతే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది మొత్తం కూడా శారీ అండి. శారీ వచ్చేసరికి మీకు ఆరెంజ్ కలర్ ఉంది కదా, బ్లౌజ్ మటుకు మీకు పళ్ళు బ్లూ వస్తుంది అనమాట. సో ఇలాగే వస్తాయండి ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్. మీరు చూసుకుంటే శారీ పత్తి దాని మీద ఇక్కడ రాసి ఉండిద్ది. ఎందుకంటే మనది Surat కటింగ్, హెచ్వైడి కటింగ్ మనం అమ్మము, మనదంతా కూడా బ్రాండెడ్ కటింగ్ వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తాయి అన్ని డిజైన్స్ కూడా. డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. వీటిలో colour chart four colour chart ఉంటుంది, సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది, ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ వీటికి పల్లోలు వస్తాయి కొన్నిటికి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. సో శారీ మొత్తం కూడా మీకు కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ నాకు కూడా కష్టమే. సో ఇది వచ్చేసరికి పల్లో పాట అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే మీకు ఎక్కడా కూడా క్రషింగ్ కానివ్వండి, ఇలా అవటం అనేది ఒక రెండు వాషులు మూడు వాషులు పడ్డాక కొన్ని కొన్ని అవుతున్నాయి అంటారు. అలా అయితే అవ్వదు, పక్కాగా మీకు అంటే గ్యారంటీ అనేది ఉంటుందన్నమాట. సో అలా ఉంటుంది క్లాత్ అనేది. ఇదిగోండి, ఇదంతా కూడా డిజైన్ చూసుకోండి, ఈ విధంగా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే డిఫరెంట్గా అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు కింద చిన్న గోటంచ్ బార్డర్ టైప్లో వస్తుంది అంతే. అంటే గోటంచ్ అంటే మీకు బార్డర్ పెద్దదే వస్తుంది, సిక్స్ ఇంచెస్, కాకపోతే మీకు లైట్ వెయిట్ అనమాట. శారీ మొత్తం కూడా బరువు ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి. అండ్ ఇది చూసుకుంటే బ్లాక్ అండి, red and black different combination, bandhani style. ఎందుకంటే ఇది చాలా అమ్మాను, ఇది ఒక్క చీర నేను దగ్గర దగ్గర ఒక రెండు వందల చీర దాకా అమ్ముంటా. సో చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. మినిమం ఐదు తీసుకుంటేనే ఈ రేట్ అండి, సింగిల్ అన్నది కష్టము. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఈ విధంగానే కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే. నచ్చినది స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి, నేను మీకు కొరియర్ అనేది చేస్తాను. సో సింగిల్ ఉండదండి, మినిమం ఒక ఐదు తీసుకుంటేనే మాత్రమే కొరియర్ అనేది చేస్తానన్నమాట. ఎందుకంటే ఒకటి రెండు అన్నది ఆ సింగిల్ కొరియర్స్ అనేది అలాగే అయిపోతున్నాయి, డిలే డిలే అయిపోతున్నాయి కాబట్టి మనం తీసుకోవట్లేదు. సో అది కూడా ఉంటుంది. కాకపోతే నేను అనేది ఏంటంటే మెయిన్ ఎక్కువ తీసుకునే వాళ్ళకే ప్రిఫరెన్స్ అనేది ఇస్తాం అనమాట. సో ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు రెండు వందల పది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. వీటిల్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇందాక ప్లెయిన్ బార్డర్ చూపించా కదండి, ఇది వచ్చేసరికి కడి బార్డర్ అనమాట. గోల్డ్ బార్డర్ వస్తుంది మీకు. శారీ మొత్తం కూడా కింద వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ బార్డర్ కూడా మీకు హెవీ బార్డర్ వస్తుంది. అండ్ పైన చూసుకుంటే టూ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. వీటిల్లో వచ్చేసరికి ఇది కేవలం టూ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అనమాట. ఫుల్ స్టాక్ అండి ఇది, కానీ స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది. మీరు అదొక్కటి గమనించి బుక్ చేసుకునే వాళ్ళు చాలా తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఇది పైన ఐదు బేలు అడిగితే రెండు బేలు అలా ఇస్తున్నారు అనమాట. మీరు శారీ చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ టైప్లో మీకు వాష్ పడే కొంది ఇంకా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనేది అవుతుంది అనమాట. మీకు ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పార్టు, పల్లో కూడా వీటికి చాలా డిఫరెంట్గా ఇస్తారు. ఇవన్నీ కూడా మీకు బయట నాలుగు వందలు నాలుగు యాభై అలా అమ్ముతారనమాట. మెయిన్ మన దగ్గర జోరాలో హోల్సేల్ వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో ఈ ఆఫర్ అనేది చాలా అంటే చాలా బెస్ట్. ఇలా వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మీకు బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి. సో మన దగ్గర మెయిన్ అనేది ప్రతిదీ కూడా నేను కటింగ్ అనేది చూపిస్తాను విత్ బ్లౌజ్ అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదంతా కూడా Surat కటింగ్. మీకు ఇదంతా కూడా వచ్చేసరికి ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుంది అనమాట. సో వీటన్నిటికీ కడి బార్డర్ అనమాట. మీకు బార్డర్లు వచ్చేసరికి ఈ విధంగా వస్తాయి. బార్డర్స్ చూసుకోండి. శారీ డిజైన్స్ అన్నీ కూడా న్యూ డిజైన్స్, ఒక నాలుగైదు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగానే వస్తాయి శారీ మొత్తం కూడా. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి శారీ చూసుకున్నారా, పళ్ళు పాటు అనేది ఈ విధంగా వస్తుంది. మీరు ఇవన్నీ కూడా ఈజీగా క్యారీ చేయగలరు, ఎందుకంటే వెయిట్ లెస్ వస్తాయి. మీకు రఫ్ అండ్ టఫ్ అనేది యూజ్ ఉంటుంది అనమాట. బండకేసి బాదినా కూడా ఏం కాదు, అంత గ్యారంటీ. ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అనమాట.
వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు నాలుగు వందలు ఐదు వందల రూపాయల చీరలు లాగా ఉంటాయి. మన దగ్గరికి వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇవి కూడా మినిమం ఒక ఫైవ్ తీసుకుంటే మాత్రమే ఆ రేట్ అనమాట. సింగిల్ అన్నది కొరియర్ ఉంటుంది కాబట్టి ఆప్షన్ అంతే. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి ఇంకొకసారి చెప్తున్నా అండి, Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అనమాట. వాసి కాంప్లెక్స్లో ఇంకో షాప్ ఉంది, అది వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది. అండ్ ఇది చూసుకోండి, దీని బ్లౌజు పల్లో పాటు అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది పల్లో పాటు. ఇవన్నీ కూడా చాలా రిచ్ ఫీల్ వస్తాయి మీకు. ఫంక్షన్స్ వేర్ కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, అంత బాగుంటుంది అనమాట క్లాత్. మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, సారీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనేవి వస్తాయి అనమాట. ఈ విధంగా మెయిన్ హోల్సేల్లో చాలామంది ఓపెన్ చేసి చూపిరు, బట్ నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే ప్రతి డిజైన్ కూడా మీకు అర్థం అవ్వాలి, క్లారిటీగా మీకు కనపడాలన్న హోప్తోనే ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఈ విధంగానే వస్తే మన దగ్గర స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు బట్ ఉంది, రెండు వేల దాకా ఉంది. సో తొందరగానే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు బాందిని స్టైల్ వస్తుంది అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి పల్లో పాటు. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీకు చాలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి అనేది పట్టి టైప్లో బార్డర్ అనేది వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలా వస్తుంది అనమాట. మీకు ఇవన్నీ కూడా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో డిజైన్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి సిటీ మార్కెట్లో వీడియో అండి. సో ఈ స్టాక్ కావాల్సిన అన్న వాళ్ళు సిటీ మార్కెట్కి వస్తే మీకు స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంకొకటి ఆల్ ఇండియా వరకు మనది కొరియర్ ఎటువైపు అయినా వెళ్తుంది. కొరియర్ ఒకటి రెండు రోజులు లేట్ అయినా సరే కొరియర్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే. సో శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజు. అండ్ ఇది మొత్తం కూడా శారీ. అండ్ ఇది వచ్చేసరికి పల్లో పాటు. పల్లో చూసారా ఎంత గ్రాండ్గా వచ్చిందో. మీకు ఈ కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ టైప్లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్. మనం అంతకుముందు ఆల్రెడీ చాలా రీసెంట్ రీసెంట్ వీడియోస్లో మనం అమ్మాం అనమాట స్టాక్ ఇది. సో చాలామంది లైక్ చేశారు, మళ్ళీ రిపీట్ కస్టమర్స్ వచ్చారు, అడిగారు. సో అందుకని చెప్పి నేను ఇవన్నీ కూడా మీకు కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. అండ్ న్యూ డిజైన్స్ వచ్చినాయి. చా అంతకుముందు అయితే వచ్చిన వాటిల్లో కొంతమంది డిజైన్స్ సేమ్ అడిగారండి. సో సేమ్ అనేది స్టాక్ లేదు, బట్ కొన్ని కలిసినాయి. ఇప్పుడు వచ్చేసరికి మీకు అదే డిజైన్స్లో ఇంకొన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇది చూసుకోండి బాందిని స్టైలు. మీకు ఇది ఇదే శారీ బయట ముక్కల కొట్టుల్లోనే one seventy five, two hundred, two fifty అమ్ముతున్నారు. బట్ నేను బార్ చీర ఏక చీర టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాటు శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది వస్తుంది మీకు బాందిని స్టైలు. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇది బ్లౌజు. అండ్ బ్లౌజ్కి కూడా మీకు కంపల్సరీ బార్డర్ అనేది వస్తుంది. వీటిలో చాలా డిజైన్స్ ఉంటాయండి, అన్నీ కూడా the best designs అనేవి వస్తాయి మీకు.
ఇదిగోండి ఇదే ఎల్లో, ఇదిగోండి రెడ్, ఇదిగోండి ఇప్పుడు నేను కింద ఓపెన్ చేశా కదా అది డార్క్ పాచి గ్రీన్, ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట. ఈ విధంగా వస్తుంది. ఎందు వీటిలో ఇంకొకటి ఏంటంటే లైట్ షేడ్ కావాలంటే లైట్ షేడ్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ఇది చూసుకుంటే డార్క్ బొట్టు షేడ్ అనమాట, మెరూన్ షేడ్ ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఆకుపచ్చ కలరు. అండ్ ఈ డిజైన్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేసిన అన్నింటిలో చాలా బాగుంది అనమాట ఈ డిజైన్ అయితే. సో ఇది ఇది వచ్చేసరికి మీకు రా ఇది ద్రాక్ష కలర్ అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది ద్రాక్ష కలర్. చాలా అంటే చాలా బాగుంది ఇది. అసలు టూ సెవెంటీ ఫైవ్ అంటే ఇది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అంత బాగుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీసే. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి మీకు. మినిమం ఒక డిజైన్కి four five colours six colours ఈజీగా వస్తాయి అనమాట. అన్ని కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మంచి ఐటెం దొరికినప్పుడు మనం అనేది the best కలెక్షన్లో కొనుక్కోవాలి కదా. సో అందుకని మీకు ఇవి కనుక పెట్టుకుంటే రేపు పొద్దున్న పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, ఈజీగా క్యారీ చేయగలరు. మీరు అమ్ముకున్నా కూడా ఒక రూపాయి అనేది మిగులుతుంది. సమ్మర్కి the best ప్రైస్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, ఇలా చూసుకోండి ఈ విధంగా అనేది వస్తాయి అన్నమాట. మీకు ఫ్యాబ్రిక్ వస్తే మటుకు కాటన్ కాదు, మీకు ఆర్గంజా టైప్లో వస్తుంది. అండ్ బాగల్పురి ఐటెం ఐటెం ఐడియా ఉంది కదా, బాగల్పురి సేమ్ అలాగే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా బాగల్పురి డిజైన్స్. ఇది వచ్చేసరికి కుందీల డిజైన్ ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. మీకు ఫ్యాబ్రిక్ కాటన్ కన్నా చాలా ఫీల్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాటన్ చీరలు ఫంక్షన్ వేర్గా వేసుకొని వెళ్ళిపోతే ఫంక్షన్ వేర్ నా కాటన్ చీర కట్టుకొచ్చారంటూ చూస్తారు. బట్ ఇవైతే అలా ఉండదండి, మీరు ఈజీగా క్యారీ చేయగలరు. ఇదిగోండి శారీ చూసారా ఎంత బాగుందో, వైట్ డిజైన్ అనమాట. శారీ మొత్తం ఇటుగ్రామ్ మీద వైట్ ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ వర్క్ అనేది వస్తుంది అనమాట ఈ విధంగా. ఇది కూడా మీకు అన్ని ఇప్పుడు చూపించిన ప్రతి దాంట్లో కూడా మీకు కలెక్షన్ వీడియోలో రెండు వందల పది రూపాయలు చూపించాను, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చూపించాను. సో ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకొకటి మెయిన్ గమనించాల్సింది ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఎక్కువ మోడల్స్ చూపించలేదు అనమాట. మీకు అన్నీ కూడా నిదానంగా ప్రతి వీడియో కూడా చూడండి. ఇంకొకటి కొత్తగా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసుకునే ప్రతిదీ కూడా నాకు ది అంటే ఇంకా వీడియోస్ చేయాలన్న హోప్ అనేది వస్తుంది. సో ఈరోజు వీడియో ఇదండి. లాస్ట్ మళ్ళీ కలుద్దాం.